మాది ప్రకాశం జిల్లా అద్దంకి మండలం మైలవరం గ్రామం. మేము రెండు బస్సుల్లో ఈ పోలవరం డ్యామ్ చూడటానికి వచ్చాము. అయితే చంద్రబాబు నాయుడు పరిపాలనా దక్షత, పరిపాలనా అనుభవము ఈ రెండు వెరసి పోలవరం డ్యాముని అతి తక్కువ కాలంలో బ్రహ్మాండంగా ఆధునిక దేవాలయంగా తీర్చిదిద్దిన ఘనత ఒక్క చంద్రబాబు నాయుడికే దక్కుతుందని ఈ సందర్భంగా ప్రజలందరికీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ మనవి చేస్తున్నా. ముఖ్యంగా ఈ రాష్ట్రం సపరేట్ అయిన తర్వాత రాజధాని నిర్మాణంలో కానీ భూసేకరణ విషయంలో కానీ రైతులు ఉదారంగా తమ అనుభవాన్ని జోడించి రైతులతోటి ఉదారంగా ముప్పై రెండు వేల ఎకరాలని గవర్నమెంట్ స్వాధీనం చేసుకున్న ఘనత కూడా ఒక చంద్రబాబు నాయుడికే దక్కుతుంది. కానీ ఈ విషయంలో రైతుల్ని ప్రత్యేకంగా అభినందించవలసిన అవసరం ఉంది. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి సహాయ సహకారాలు అందించి రాజధాని నిర్మాణంలో ముప్పై రెండు వేల ఎకరాలు మూడు పంటలు సాగుకి అందే భూమిని అంత దాతృత్వంతో ప్రభుత్వానికి ఇచ్చారంటే రాజధాని పరిధిలో భూములు ఇచ్చిన రైతులందరికీ అందరూ శిరసు వంచి నమస్కరించాల్సిందే. ముఖ్యంగా పోలవరం విషయంలో కేంద్ర ప్రభుత్వం సహకరించకపోయినా రైతుల మీద అభిమానంతో ప్రకృతి కూడా సహకరించకపోయినా కాలానికి ఎదురెళ్ళి పోలవరం విషయంలో కానీ రాజధాని విషయంలో కానీ ఇంత స్పీడ్గా పనిచేస్తున్నారంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు విజ్ఞతకే వదిలేయాల్సి ఉంది మళ్ళీ కూడా. కాబట్టి ఇక్కడ సందర్శించిన ప్రజలందరూ వాళ్ళు ఇక్కడికి ఒక్కొక్కళ్ళు వచ్చారు చూడటానికి, రానోళ్ళని మళ్ళీ ఇంకొక్కొక్కళ్ళని ప్రభావితం చేసి తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం గవర్నమెంట్ని గెలిపించి మళ్ళీ చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయవలసిందిగా ప్రార్థిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.